Purushottam Reddy గారు, నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ వర్సెస్ మాజీ ఎమ్మెల్యే రోజా, ఈ వివాదాన్ని, డైలాగ్ వార్ని మీరు ఎట్లా చూస్తారు?
అయితే రాజకీయాల్లో విలువలు పతనం కావడం, భావఘర్షణ కాకుండా భౌతిక ఘర్షణగా మారిపోవడం చాలా ప్రమాదకర రాజకీయాలు వచ్చాయి. దీంట్లో ప్రధానమైన మూడు పార్టీలు జనసేన, తెలుగుదేశం అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్. ఎవరు కోరైనా తీసుకోవట్లేదు. ఎవరు ముందు, ఎవరు వెనక, ఎవరు తీవ్రత ఎంత, దీనిపైన డిబేటే తప్ప ఎవరికెవరు తీసుకో. ఇది దురదృష్టకరం. ప్రధాన రాజకీయ పార్టీలు ఈ దశకి వెళ్ళిపోయినాయి. కానీ ఒక దశ దాటిన నేపథ్యంలో ఈ కేసుని వర్తమానం వరకే పరిమితం చేయడం మంచిది. గతానికి పోతే ఇంక ఎక్కడ ప్రారంభం, మనం ఒక గంట కాదు 100 గంటలు డిబేట్ చేసినా దీనికి ఏం పరిష్కారం చూడవు. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ. ఇక్కడ నా పాయింట్ వర్తమానం ఏం చేస్తానంటే, తెలుగుదేశం పార్టీ మొన్న జరిగినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి కేసులో మీరు తీసుకున్న లాజిక్ ఏంటి? వేమిరెడ్డి ప్రశాంతి గారికి ప్రసన్న కుమార్ రెడ్డి మధ్య డైలాగ్ వారు చాలా తీవ్రంగా నడిచింది. నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రసన్న కుమార్ రెడ్డిని క్వశ్చన్ చేశాం. అదేంటంటే తన భర్తనే చంపడానికి ఆమె ప్రయత్నం చేస్తా ఉంది, ఆమె క్యారెక్టరు అనే మాట ఏదైతే ప్రసన్న కుమార్ చెప్పి దాన్ని మనం అందరూ వ్యతిరేకించాం.
అవును.
రాజకీయంగా ఆమె మీ మీద ఆరోపించి మీరు ఆరోపించుకోండి, కానీ భర్త అనే పాయింట్ వచ్చేసరికి తప్పుపట్టాం. ఆయన్ని అరెస్ట్, ఆయన కేసు పెట్టారు, దాన్ని కూడా సమర్థించాం. అదే సూత్రం భానుగారికి కూడా వర్తించాలి కదా. ఇప్పుడు రోజా గారికి సంబంధించినంత వరకు భానుగారికి కూడా అదే వర్తించాలి కదా. ఎందుకంటే ఇక్కడ ఏంటి, ఒక తప్పుడు ప్రచారం జరుగుతుంది రోజా గారి కేసులో. నేను మన ఛానల్ దృష్టి తీసుకొస్తున్నాను. ఆమె గాల్లో గెలిచిన గాలోళ్ళు అని కారణంగా ఆయన క్యారెక్టర్ని మాట్లాడాడు అని ఒక ప్రచారం జరుగుతుంది. రెండు వీడియోలు వస్తున్నాయి కదా, ఆమె ఏమనింది, ఈయనేమనింది, ఇది తప్పు. భానుగారు అన్న మాట
2000 రూపాయలకి ఏ పనైనా చేసేది రోజా అనేది ఆయన వాదన.
రెండు వార్లు ఏ పనైనా చేస్తుంది, ఈ వ్యాంపు క్యారెక్టర్కి ఎక్కువ హీరోయిన్కి తక్కువ అని అన్నాడు కదా.
అవును.
దీన్ని ఎందుకు అన్నాడు అంటే ఆమె కూడా గాల్లో గెలిచిన గాలోలు అన్నాడు అనొచ్చా అన్నారు. కానీ గాల్లో గెలిచిన గాలోలు అన్న మాటని అనింది నిజం, దానికి ప్రతిగా ఆ మాట అనలేదు ఆయన. పాయింట్ ఏంటంటే గాల్లో గెలిచిన గాల్లోలు అన్నది వారం క్రితం సంగతి, వారం 10 రోజుల సంగతి. కానీ ఈయన ఈ రెండు పదాలు ఆడాడు, ఇది నెల క్రితం మాట.
రైట్.
సమస్య ఏంటంటే నెల క్రితం ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ ఈ మాట అన్నాడు. ఆ తర్వాత ఆ వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది, ఆ రోజు బయటకు రాలా. దాంతో ఏం చేస్తున్నారు, ఆమె ఇదనింది ఈయన ఇది అన్నాడు, రెండు ఈక్వల్ చేస్తున్నారు. కాబట్టి రోజా గారు ఆ మాట అన్న తర్వాత ఈ మాట అనింది.
కాబట్టి రోజా గారి వ్యాఖ్యలు కూడా ఇట్లా తప్పుదోవ పట్టిస్తున్నారు. నా పాయింట్ ఏంటంటే భాను గారికి కూడా లక్ష్మీ ప్రసన్న కుమార్ రెడ్డి లాజికే వర్తించాలి. ఎందుకంటే ఆయన కూడా పరుసు పదజాలం అంగీకార యోగ్యంగాను మాట్లాడినాడు. కానీ ఆయన మీద కూడా కేసు పెట్టండి. ఒకవేళ తెలుగుదేశం పార్టీలో ఒకటి అనొచ్చు, ఏమండి భానుగారు ఎందుకు అన్నారు అంటే ఆమె అనలేదా భానుగారిని మీరు అనొచ్చు తెలుగుదేశం వాళ్ళు. మరి అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఆ సూత్రం వర్తించాలిగా. ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతిని అన్నాడు కాబట్టి కేసు పెట్టారు. మరి వేమిరెడ్డి ప్రశాంతి ఏమనలేదా ప్రసన్న కుమార్ రెడ్డిని? అనింది. కమిషన్ల ప్రసన్న కుమార్ రెడ్డి ఇవన్నీ అన్నారు, ఆయన ఆరోపించాడు. పాయింట్ ఏంటంటే గతానికి మీరు గతంలో ఏమన్నారు అని మీరు పోదలుచుకుంటే అన్నిటికీ వర్తించాలి. ప్రసన్న కుమార్ రెడ్డి కూడా గతంలో వేమిరెడ్డి ప్రశాంతి ఏమనింది, ఆయన ఏమన్నాడు చర్చించుకోవాలి. వద్దు వర్తమానానికి పరిమితి దలుచుకుంటే ప్రసన్న కుమార్ రెడ్డి పెట్టినట్టు ఈయన కూడా కేసు పెట్టాలి. కాబట్టి ఈ కేసు నేను అలా చూస్తాను. దురదృష్టం రాజకీయాల్లో ఇట్లాంటి పరిస్థితికి దిగజారడం అనేది రాజకీయాల్లో చాలా ప్రమాదకరంగా జరిగింది. దీనివల్ల నష్టం ఏంటంటే రాజకీయ పార్టీలకు ఈ రెండుటి వల్ల దమ్మిడి ప్రయోజనం ఉండదు. మీలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు గౌరవప్రదంగా రాజకీయాలకు రావాలని భయపడే పరిస్థితి వచ్చేస్తాం. నలుగురిలో డిబేట్లు కూర్చున్న తర్వాత నేను పద్ధతిగా మాట్లాడితే కుదరట్లేదు. అవతలోడు వాడు వీడు అంటా ఉంటే నేనేం చేయాలి? నేను కూడా వాడు కూడా లేకపోతే డిబేట్ నుంచి వెళ్ళిపోవాలి. ఇట్లాంటి దుస్థితి రావడం అనేది రాజస్వామ్యానికి చాలా హానికరం. కాబట్టి ఖచ్చితంగా రాజకీయ పార్టీలు జాగ్రత్త తీసుకోవాలి. భావఘర్షణ ఉండాలి తప్ప భౌతిక ఘర్షణ రాకూడదు. నేను ఒకటి చెప్పగలను, ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి ఇట్లాంటి దురుసు ప్రవర్తన చేసిన వాళ్ళు వాళ్ళు నష్టపోయారు. వాళ్ళ పార్టీ కార్యకర్తలు తప్పట్లు కొడతారు తప్ప యూట్యూబ్లో న్యూసెన్స్ క్రియేట్ చేసి వ్యూస్ వస్తాయి తప్ప రాజకీయాల్లో గౌరవం పెరగదు. అంటే అది ఆయా పార్టీలు గుర్తించుకుంటే మంచిది.